విహారీ స్వామీజీ దగ్గర నుంచి చాలా సీరియస్గా వచ్చేస్తాడు. వచ్చేసి ఇక్కడ చూసేసరికి లక్ష్మి మదన్ పక్కన కూర్చొని ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ వచ్చి నిలబడేసరికి విహారీ వైపు స్ట్రైట్గా చూస్తూ విహారీనే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. విహారీ లక్ష్మి వైపు అలా చూస్తూ ఉంటాడు. లక్ష్మి అంత డల్గా అయిపోయింది, అలా చూస్తుంది ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి మాత్రం విహారీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలాగే విహారిని ఫేస్ని స్ట్రైట్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అంబికా సహస్ర అయితే పెళ్లి జరిగిపోతుంది కదా, ఇంకేంటి బాధ అన్నట్టుగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడే లక్ష్మి కొంచెం కొంచెంగా కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి. విహారీ అలా చూస్తూ తను బాధపడుతుందిలే అనుకుంటాడు. తను కూడా చాలా సీరియస్గా ఉంటాడు. ఇక మదన్కి పంతులు గారు ఇలా చెప్తారు, బాబు ఆ తాళి తీసి అమ్మాయి మెల్లో కట్టు బాబు అని చెప్పగానే సరే అనేసి మదన్ ఆ తాళి తీసుకుంటాడు. వెనక నుంచి సహస్ర అంబికా వాళ్ళు ఇలా జుట్టు పట్టుకుంటారు, ఎందుకంటే తాళి కట్టాలి కదా వెనక నుంచి అని చెప్పేసి. ఇంకా మదన్ తాళి తీసుకొని ఇలా లక్ష్మి మెల్లో కట్టబోతూ ఉంటాడు. అందరూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. లక్ష్మికి ఒక్కసారిగా కళ్ళు మొత్తం మూసుకుపోతూ ఉంటాయి, మొత్తం స్పృహ పోతూ ఉంటుంది. ఇక మదన్ ఇలా తాళిని మూడు ముళ్ళు వేయబోతూ ఉంటాడు. ఒక ముడి ఇలా స్టార్ట్ చేయబోతూ ఉండగానే లక్ష్మి కళ్ళు తిరిగి అక్కడికక్కడే కింద పడిపోతుంది. సడన్గా లక్ష్మి అలా పడిపోవటం, నోట్లో నుంచి రక్తం రావటం అదంతా జరిగిపోతూ ఉంటుంది. అదంతా చూసి ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ షాక్ అయిపోతారు. విహారీ, యమున వాళ్ళందరూ కూడా అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మదన్కి ఏం జరిగిందో అర్థం కాక లక్ష్మిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక లక్ష్మి కింద పడిపోయినప్పుడే మెడలో ఉన్న తాళి బయటికి వచ్చేస్తుంది. ఆ తాళిని చూసి అందరికీ అయోమయం జరిగిపోతుంది. ఇంకా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి మదన్ చూసుకుంటాడు, తన చేతిలో తాళి ఉంది, లక్ష్మి మెడలో తాళి ఉంది కదా అన్నట్టుగా మదన్ చూసుకుంటూ ఉంటాడు. యమున బాధపడుతూ, అయ్యో ఈ పిల్లేంటి తాళి తీయనే లేదా, నేను ముందే చెప్పాను తాళి తీసేయమని, కానీ లక్ష్మి తాళిని అలాగే మెల్లో ఉంచేసుకుందా, అయ్యో నేను తీసేయమని చెప్పానే, అయినా సరే తాళిని తీయలేదు, అలాగే తాళిని ఉంచుకుంది. అసలు ఇప్పుడు లక్ష్మికి ఏమైంది, తాళిని అందరూ చూసి ఏమనుకుంటారో, ముందే పెళ్లి జరిగిపోయిందని చెప్పి ఇంకెంత గొడవ చేస్తారో, అసలు ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు లక్ష్మి ఎందుకు ఇలా పడిపోయిందో అనేసి ఆ టెన్షన్ పడుతూ యమున చూస్తూ ఉంటుంది. విహారీ ఆశ్చర్యంగా షాకింగ్గా చూస్తూ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తాడు. ఏమైంది లక్ష్మికి ఏమైంది అని అంటూ ఉంటాడు. ఇంకా పక్కనే ఉన్న మదన్ అలాగే విహారీ అందరూ అలా చూస్తూ ఉండగానే లక్ష్మి లే, లక్ష్మి లే, ఏమైంది లక్ష్మి అని అంటూ కంగారు పడుతూ ఉంటారు. లక్ష్మి లే, ఏమైంది లక్ష్మి అని అంటూ విహారీ అడుగుతూ ఉంటాడు. అలాగే మదన్ టెన్షన్ పడుతూ లక్ష్మి లే లక్ష్మి అని అంటూ ఉంటాడు. యమున వసుధ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. పండు పక్క నుంచి చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆ సహస్రకి, అంబికాకి, పద్మాక్షికి ఏం జరుగుతుందో అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఏంటిది, మెల్లో తాళి ఉండటం ఏంటి, ఇది పడిపోవటం ఏంటి, ఇంకా కొంచెం సేపు అయి ఉంటే దాని మెల్లో మదన్ తాళి కట్టేవాడు కదా అన్నట్టుగా సహస్ర అంబికకి మైండ్ పిచ్చి ఎక్కిపోతూ ఉంటుంది. వాళ్ళు చాలా కోపంగా చూస్తూ ఉంటారు.
అంతలో పద లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్దాం అనేసి విహారి మదన్ అనుకుంటారు. అలా అనుకునేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు లక్ష్మిని అలా ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి బయలుదేరుతారు. ఇక ఇంతటితో రేపు 13th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.